Akkineni Naga Chaitanya నటించిన తండేల్ మూవీ ఈ నెల ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సూపర్ హిట్ రెస్పాన్స్ని సొంతం చేసుకుంది. చేకి చాలా రోజుల తర్వాత వచ్చిన సక్సెస్ అని చెప్పొచ్చు. రెండు రోజుల్లోనే దాదాపుగా నలభై ఒక్క కోట్ల కలెక్షన్స్ని రాబట్టి చేకి సూపర్ హిట్ని అందించింది తండేల్. అయితే రీసెంట్గా చే మ్యారేజ్ చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత తన మీద నెగిటివిటీ వచ్చినప్పటికీ తన ఫ్యామిలీ మాత్రం చాలా అండగా ఉన్నారు. ముఖ్యంగా కింగ్ నాగార్జున గారు చేకి బాగా సపోర్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఆయన చేసిన ఒక ట్వీట్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతోంది. ట్విట్టర్ వేదికగా చేతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ, ప్రియమైన చే, నిన్ను చూసి నేను చాలా గర్వపడుతున్నాను సన్. నువ్వు నీ బౌండరీస్ని పుష్ చేయడం నేను చూశాను. ఛాలెంజెస్ని ఫేస్ చేశావు. నీ క్రాఫ్ట్కి నీ హార్ట్ని అంతా ఇచ్చావు. తండేల్ అనేది కేవలం ఒక ఫిలిం కాదు, ఇది నీ రిలెంట్లెస్ ప్యాషన్, పెద్ద కలలు కనడంలో ఉన్న నీ కరేజ్ మరియు హార్డ్ వర్క్. అక్కినేని ఫ్యాన్స్ అందరికీ మీరు మాకు ఒక ఫ్యామిలీ లాగా నిలబడ్డారు. మాకు ఈ తండేల్ సక్సెస్ ఎంతో మీకు కూడా అంతే. మీ ఎండ్లెస్ ప్రేమకి, సపోర్ట్కి thank you అంటూ ఎమోషనల్ అయ్యారు నాగార్జున గారు. ప్రొఫెషనల్ లైఫ్లోనూ పర్సనల్ లైఫ్లోనూ నాగ చైతన్య హ్యాపీగా ఉన్నందుకు నాగార్జున గారు తన సంతోషాన్ని అందరితో ఇలా షేర్ చేసుకోవడం విశేషం.